ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. nagula chaviti, nagula panchami వచ్చిందంటే puttalo paalu పోయటానికి వెళ్తాము. మరి పాము పాలు తాగదు కదా, ఎందుకు పోయాలి అనే సందేహం అందరికీ ఉంటుంది. కానీ ఎవరు ఎవరిని అడగరు, తెలుసుకోరు. మనకు తెలిసింది ఒకటే, సర్పదోషాలు ఉంటే puttalo paalu poyali, సర్ప పూజలు చేయాలి, లేదంటే ఇలా నాగుల పంచమికి నాగుల చవితికి పాలు పోసి రావాలి అంతే. అసలు దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటి, మన పురాణాలు ఏం చెప్పాయి, మన ఋషులు మునులు మనకి ఏం చెప్పారు అనేది ఆలోచించరు. పాములు పాలు తాగవు, కానీ మనం ఎందుకు ప్రతి నాగుల చవితికి నాగుల పంచమికి puttalo paalu పోస్తాము? ఇందులో పురాణం, ఆచారం, సైన్స్ మరియు పూర్వీకుల ఆలోచన నాలుగు కలిపి లోతైన అర్థముంది. ఇప్పుడు మొత్తం వివరంగా స్పష్టంగా చూద్దాం. nagula chaviti, nagula panchami అంటే, nagula chaviti panchami అనేది పాముల పూజకు ప్రత్యేకమైన రోజు. మన పూర్వీకులు పాములను నాగదేవత రూపంగా భావించారు. నాగులు భూమిలో నివసించే జీవరక్షకులు. పాము అంటే కేవలం జంతువు కాదు, ఇది కుండలినీ శక్తి, ప్రాణశక్తి, సర్పశక్తి యొక్క ప్రతీక. అందుకే పాముని హాని చెయ్యకూడదు, పూజించాలి అని పూర్వీకులు చెప్పారు. puttalo paalu ఎందుకు పోస్తారు? మన పూర్వీకుల ఆలోచన ఏంటి? మన పూర్వీకులు పాములను, నాగులను దేవతలుగా పూజించేవారు. పాములు ఎక్కువగా పుట్టల్లో, బిలాల్లో నివసిస్తాయి. కాబట్టి నాగుల పూజ సమయంలో పుట్టను పూజిస్తే నాగదేవతను పూజించినట్లుగా అవుతుంది. పాలు పోయడం అనేది ఒక నైవేద్యం రూపం అంతే. దాని వెనకాల ఉన్న అర్థాలు: పాములు సహజంగా పాలు తాగవు. పాములు శరీర నిర్మాణంలో పాలను జీర్ణించుకునే ఎంజైమ్స్ ఉండవు. వాటికి ప్రాణిక ఆహారం, చిన్న ఎలుకలు, కప్పలు ఇలాంటివి అవసరం. అయినా మనం పాలు పోయడం అంటే పాముకు ఆహారం ఇవ్వడం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సమర్పణ. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్ ఏంటో చూద్దాం. మన పూర్వీకులు భక్తి వెనక సైన్స్ దాచారు. ఇప్పుడు ఆ శాస్త్రీయ భాగం చూద్దాము. పుట్టలోని జీవ వ్యవస్థ అంటే ఎకోసిస్టమ్ బ్యాలెన్స్. పుట్టలో చీమలు, మట్టి జీవులు, కీటకాలు, సర్పాలు జీవిస్తాయి. పాలు లేదా నీరు పోస్తే తేమ పెరుగుతుంది, సూక్ష్మజీవులు జీవిస్తాయి. భూమి మట్టిలో సేంద్రియ క్రియలు సక్రమంగా సాగుతాయి. ఇది మట్టి ఫెర్టిలిటీ పెంచుతుంది. పాలు రసాయన దృష్ట్యా మట్టిని పుష్టిగా చేస్తుంది. పాలలో ఉన్న లాక్టోస్, కాల్షియం, ప్రోటీన్ మట్టిలో కలిస్తే అది రసాయనికంగా జీవ ఎరువులాగా పనిచేస్తుంది. అంటే బయోఫెర్టిలైజర్ లాగా భూమికి ఎనర్జీనిస్తుంది. ఎనర్జీ రీఛార్జ్ లాంటిది.
మన పెద్దలు ఈ ఆచారాన్ని ఇలా చెప్పారు. పుట్ట అనేది భూమాత గర్భం, పాలు అనేది పవిత్ర జీవరసము. పాము పాలు తాగకపోయినా పాలు పాముకు కాదు, ప్రకృతి పూజకు. ప్రతీకాత్మక సమర్పణ పాలు పోయడం, జీవరక్షణ, ప్రకృతి సత్కారం, భూమికి కృతజ్ఞత తెలపడం. సైన్స్ ప్రకారం మట్టికి పోషకాలు, సూక్ష్మజీవరక్షణ, ఏకో బ్యాలెన్స్ అవుతుంది. nagula chaviti పూజంటే మనలోని కుండలినీ శక్తిని మేల్కొలిపే సూచిక. ఇక్కడ మన పూర్వీకులు చెప్పిన జాగ్రత్తలు: పాలు ఎక్కువగా పోసి పుట్టను నాశనం చెయ్యడం కాదు, కొద్దిగా పుట్టలో పోసాక అక్కడే ఉన్న జంట సర్పమూర్తులపై పోయాలి. ఇందులో భాగంగా అష్టసర్పశక్తులు ఉంటాయి. భూమిలో నివసించే 8 ప్రధాన నాగదేవతలు అంటే సర్పశక్తులు. ఇవి భూమి, జలము, గాలి వంటి సహజ శక్తులను నియంత్రించే ప్రకృతి దేవతలుగా మన పూర్వీకులు పూజించేవారు. ఇప్పుడు పూర్తి వివరంగా చూద్దాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం 8 ప్రధాన నాగదేవతలు ఉంటారు. వీరినే అష్టనాగులు లేదా అష్టసర్పశక్తులు అంటారు. మొదటిగా అనంతుడు. వారి శక్తి విశ్వాన్ని తలపై మోసే మహానాగుడు. వారి గుణం అనంతం, స్థిరత్వం, ధైర్యం. రెండవది వాసుకి. వారి శక్తి సముద్రమథనంలో పాల్గొన్న నాగుడు. వారి గుణం భక్తి, త్యాగం, ధర్మరక్షణ. మూడవది తక్షకుడు. వారి శక్తి భూమి శక్తిని కాపాడే నాగుడు. వారి గుణం శక్తి, రక్షణ, కర్మఫల ప్రతీకం. నాలుగవది కర్కోటకుడు. వారి శక్తి శివుని భక్తుడైన నాగుడు. వారి గుణం రహస్య శక్తి. ఐదవది పద్ముడు. వారి శక్తి జలతత్వాన్ని సూచించే నాగుడు. వారి గుణం సంపద, శాంతి, సౌఖ్యం. ఆరవది మహాపద్ముడు. వారి శక్తి హిమగిరిల్లో నివసించే తెల్ల నాగుడు. వారి గుణం పవిత్రత, చల్లదనం, కరుణ. ఏడవది శంకుడు. వారి శక్తి గాలితత్వాన్ని సూచించే నాగుడు. వారి గుణం శ్రవణం, ధ్వని, సానుకూల శక్తి. ఎనిమిదవది కులికుడు. వారి శక్తి భూమిలోని జీవశక్తి ప్రతీక. వారి గుణం ఆరోగ్యం, ఆయుర్దాయం, రోగ నివారణ. వీరు మహాభారతం, భాగవత పురాణం, నాగస్తోత్రాలు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం, nagula panchami లేదా nagula chaviti పూజల్లో ప్రస్తావించబడ్డారు. వీరు శివుని పాదాల దగ్గర నివసిస్తారని, శివశక్తి యొక్క కాపలాదారులని చెప్పబడుతుంది.
ప్రతి సర్పశక్తి మన కుండలిని శక్తిలోని ఒక భాగం. మన శరీరంలోని 7 చక్రాల మధ్య సర్పశక్తి నిద్రిస్తుందని తంత్రశాస్త్రం చెప్తుంది. ఇక nagula chavithi రోజున వీరిని పూజించటం వల్ల మనకి పాప పరిహారం కలుగుతుంది, సంతాన సౌభాగ్యం, భూమాతకి శాంతి, కుండలిని శక్తి మేల్కొంటుంది, మనస్సు స్థిరంగా ఉంటుంది. ఇక సర్పదోషాలు, నాగదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇందులోనే భాగంగా త్రిగుణాలు ఉంటాయి. ఈ త్రిగుణాలు అనేది ప్రకృతిలో ప్రతి జీవిలో 3 రకాల శక్తులు ఉంటాయి. సత్వగుణము, రజసగుణము, తమసగుణము. మొదటిది సత్వశక్తిలో శేషనాగుడు. వీరు స్థిరత్వం, జ్ఞానం, శాంతికి ప్రతీక. వీరి లక్షణం విశ్వాన్ని తలపై మోసి ఉంచిన దేవుడు. ఆయనలో సమతుల్యత, నిశ్చలత ఉంటుంది. శివశాంత స్వరూపం. రెండవది రజస. రజసలో వచ్చేది వాసుకి. వీరు చలనం, కర్మ, సృష్టి శక్తి ప్రతీక. వీరి లక్షణం సముద్రమదనంలో తాడుగా నిలిచారు. కృషి, శక్తి, అతురత సూచిక. ఇక మూడవది తమస. ఇందులో తక్షకుడు. వీరు విధ్వంసం, అంధకారం, మార్పుకి ప్రతీక. వీరి లక్షణం కర్మఫలాలను ఇచ్చేవారు, పాపాన్ని హరించేవారు. మన శరీరంలో కూడా ఈ 3 గుణాలు ఉంటాయి. శేషనాగుడు మనలోని శాంతి, స్థిరత్వాన్ని సూచిస్తాడు. వాసుకి మనలోని కృషి, ప్రేరణ, కర్మశక్తిని సూచిస్తాడు. తక్షకుడు మనలోని మార్పు, అంతర్ముఖత, పాపాన్ని తొలగించే శక్తిని సూచిస్తారు. ఇవి కలిసి మనలోని కుండలిని శక్తిగా రూపుదిద్దుకుంటాయి. అంటే మనలో ఉన్న శక్తి పాముల రూపంలో పైకి ఎగసి ఆధ్యాత్మిక జ్ఞానానికి దారితీస్తుంది. అంటే మన పూర్వీకులు సర్పాలను కేవలం భయపెట్టే జంతువులుగా కాకుండా ప్రకృతిలోని 3 గుణాల ప్రతీకలుగా చూశారు. సరైన వివరాలను తెలుసుకోకుండా మన సాంప్రదాయాలను, పద్ధతులను కేవలం ఇవి ఒక మూఢనమ్మకాలు అని కొట్టిపాడేయకండి. మన పూర్వీకులు మన అజ్ఞానాన్ని పోగొట్టే, ఆధ్యాత్మికతను పెంచుకునే ఎన్నో విషయాలను మనకు అందించారు. కానీ మనం మూర్ఖత్వంతో మూఢనమ్మకాలే అని పట్టించుకోవడం లేదు. మన హిందూ సాంప్రదాయాలని కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఓం నమః శివాయ.